హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనము ఈ నాటుకోడి పులుసు పల్లెటూరు పద్ధతిలో నాటుకోడి పులుసు అంటే పల్లెటూరు వాళ్ళు ఎలా చేస్తారు, ఏంటి, ఏమేమి వేస్తారు అనే వీడియో చేస్తున్నా. అయితే మామూలుగా అందరూ నాటుకోడి అంటే ఏదో బాయిలర్ కోడి మామూలుగా తెల్లగా ఉంటుంది కాబట్టి బాయిలర్ కోడి అంటాం. నాటుకోడి అంటే ఇట్లా ఈ కలర్ ఉంటుంది చూసి ప్రతి ఒక్కరూ నాటుకోడి అని అనుకుంటారు. కాకపోతే కొందరు ఈ మధ్యలో ఏం చేస్తారంటే ఇలాంటి కోళ్ళని ఫామ్లో పెట్టి ఫామ్లో పెట్టి అంటే ఒక రూమ్లో కానీ ఒక అర్ధగుంట ప్లేస్ తీసుకొని కానీ ఆ ప్లేస్లో వేసి వాళ్ళు దానా పెడతారు. వాళ్ళు దానా పెట్టి వడ్లు కానీ బియ్యం కానీ పెట్టి పెంచుతుంటారు అన్నమాట. అవి స్వచ్ఛమైన నాటుకోళ్ళు కాదు. ఇవి ఏంటంటే అసలు స్వచ్ఛమైన నాటుకోడి ఏంటంటే మామూలుగా మనం పొద్దున వదిలేస్తాం, బయటంతా తిరిగేస్తే తిరిగేసి బయట వాటి food అవే వెతుక్కొని తినేసి మళ్ళీ నైట్ ఇంటికి వచ్చి గుడ్లకు అమ్మేస్తాం. అప్పుడు అది ఒరిజినల్ నాటుకోడి అన్నమాట. ఇప్పుడు మీరు అబ్జర్వ్ చేస్తున్నారో లేదో, దీని ముక్కు చూసారు ఎంత కొచ్చగా ఉందో. ఇప్పుడు మామూలుగా మనకు ఈ ఫామ్లలో పెంచే కోళ్ళకి ఈ ముక్కు కట్ చేస్తారన్నమాట. ఎందుకంటే ఒక పుంజు ఒక పుంజు కానీ పొడుచుకోకుండా. ఇది పెట్టే ఎంత షార్ప్గా ఉంది చూస్తున్నారా? కానీ దీన్ని దొరకబట్టడానికి మేము ముగ్గురము ఒక రెండు గంటలు కష్టపడితే ఇది మాకు దొరికింది. చిన్న ఒక కిలో వెయిట్ ఉంటుంది, కిలో బరువు ఉంటుంది. అయితే దీన్ని ఈరోజు మనం పల్లెటూరు పద్ధతిలో నాటుకోడి పులుసు.
మధ్యలో
ఇట్లా ఉల్లిగడ్డలు ఎర్రగైనాక కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ చేసుకోవాలి. అట్లనే పసుపు కూడా వేసుకోవాలి.
పచ్చి వాసన పోయేంత వరకు మంచిగా సన్న మంట మీద వేయించుకోవాలి. ఇట్లా నీట్గా కడుక్కొని ముక్కలు కొట్టుకున్న నాటుకోడి కూర వేసుకోవాలి.
విరిగింది కదా సగం
ఇలా ఒక పది నిమిషాలు మూత పెట్టి సన్న మంట మీద నూనెలో ఫ్రై చేసుకోవాలి. ఇట్లా నూనెలో మంచిగా గోలినాక కారం వేసుకోవాలి. పులుసు కాబట్టి కొంచెం కారం ఎక్కువనే పడుతుంది. ఈ కారంకి తగ్గట్టుగా ఉప్పు వేసుకోవాలి, మీ రుచికి సరిపడా. ఈ కారం ఉప్పు ముక్కలకు పట్టేలాగా ఒక ఐదు నిమిషాలు మంచిగా నూనెలో గోలించుకోవాలి. ఒక ఐదు నిమిషాలు ఇట్లా మూత పెట్టుకొని ఉంచుకోవాలి. కారం ఉప్పు అంతా ముక్కలకు మంచిగా పట్టుకుంది. ఇప్పుడు సరిపడా నీళ్ళు పోసుకోవాలి. పులుసు కాబట్టి కొన్ని నీళ్ళు ఎక్కువనే పడతాయి. పులుసు కొంచెం చిక్కగా ఉండాలంటే కొబ్బరి పొడి వేసుకోవాలి. మరి కొంచెం నీళ్ళు నీళ్ళు ఉంటే మంచిగా ఉండదు కాబట్టి కొంచెం కొబ్బరి పొడి ఎక్కువ వేసుకోవాలి. మూత పెట్టుకొని ఒక ఆరు విజిల్ వచ్చే వరకు ఉడికించుకోవాలి. ఆరు విజిల్లు మంచిగా ఉడకబెట్టినాం, మంచిగా ఉడికిపోయింది నాటుకోడి.